ఓం శ్రీ మాత్రే నమః. ఉగాది తర్వాత ఈ ఐదు రాశుల వారికి సంవత్సరం అంతా 10 గుడ్ న్యూస్లు. ఒక పెద్ద సమస్య నుండి బయటపడతారు. మామూలు అదృష్టం కాదు, ఫలితాలు వింటే ఎగిరి గంతేస్తారు. ఐదు రాశుల వారు ఎవరు, ఈ 2025 ఉగాది తర్వాత నుండి వీరికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు ఏంటి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఉగాది తర్వాత నుండి కూడా అదృష్టాన్ని పొందబోతున్నటువంటి మొట్టమొదటి రాశి వృషభ రాశి. వాస్తవానికి ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఈ ఐదు రాశుల్లోని కూడా అద్భుతంగా కనిపించేది ధనలాభం బాగా కనిపిస్తూ ఉంది. ఉగాది తర్వాత నుంచి వృషభ రాశి వారికి జ్యోతిష్యం ప్రకారం వృషభ రాశి వారికి ఉగాది తర్వాత ఏర్పడే శుక్రదిత్య యోగం, బుధదిత్య యోగం వంటి శుభయోగాల ప్రభావంతో ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఉద్యోగస్తులకు జీతం పెరిగే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. జీతాలు బాగా పెరగడం కారణంగా మీరు ఆర్థికంగా స్థిరపడతారని చెప్పుకోవాలి. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే వారికి సైతం కొత్త ఏడాదిలో మంచి రాబడి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు రావాల్సిన బాకీలు అంటే ఎవరైనా మీ దగ్గర అప్పు తీసుకున్నట్టయితే సకాలంలోనే అవి మీ చేతికి అందుతాయి. అయితే ఖర్చుల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అనవసరమైన ఖర్చులు చేశారు అంటే మనకి ఎంత అదృష్టం ఉండి మన చేతికి ఎంత డబ్బు వచ్చినా కూడా ఖచ్చితంగా డబ్బు పరంగా కష్టాలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఎంతో కాలం నుండి మీరు అవ్వట్లేదు అనుకుంటున్నటువంటి శుభకార్యాలు ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీ ఇంట్లో శుభకార్యాలు కనిపిస్తూ ఉన్నాయి. వాస్తవానికి ఎక్కువగా బంధువులు రావడం వంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఏదైనా శుభకార్యం మీరు చేయబోతున్నారని మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఏవైతే కోరికలు ఎంతో కాలం నుండి తీరకుండా ఉండిపోయాయో అవన్నీ పూర్తవుతాయి. ఖచ్చితంగా మీ కోరికలు తీరేటటువంటి సమయం కూడా పుష్కలంగా కనిపిస్తూ ఉంది. ఇక ఉగాది తర్వాత నుండి కూడా అదృష్టాన్ని పొందబోతున్నటువంటి రెండవ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ 2025 ఉగాది తర్వాత అంటే కొత్త ఏడాదిలో ఆదాయం పరంగా అసలు తిరుగులేదనే చెప్పుకోవాలి. ఈ కాలంలో ఆర్థిక పరంగా మీరు చేసే ప్రయత్నాలన్నిటిలోని కూడా అద్భుతమైన విజయాలు సాధిస్తారు. మీకు ఆకస్మికంగా ధనలాభం కలిగే అవకాశం కనిపిస్తూ ఉంది. షేర్ మార్కెట్ల విషయంలో కూడా ముందు రాశి వారికి చెప్పుకున్నట్టుగానే లాభం అనేది బాగానే కనిపిస్తూ ఉందని చెప్పుకోవాలి. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. కోట్లలో సంపాదించబోతున్నారని చెప్పుకోవాలి. ఆర్థిక జీవితం పరంగా బాగుంది కదా, మరి ఇతర విషయాల్లో ఏ విధంగా ఉండబోతుంది అనేది చూస్తే వివాహాది ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి మిథున రాశి వారికి వివాహ ప్రాప్తి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మీరు కోరుకున్నటువంటి వ్యక్తిని వివాహం చేసుకోగలుగుతారు, లేదా పెద్దలు నిశ్చయించిన వివాహం ఈ సమయంలో జరిగేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది.
మంచి లాభదాయకమైన సమయాన్ని చూడబోతూ ఉన్నారు. కుటుంబ సభ్యులతో ఉన్న తగాదాలు దూరం అవుతాయి, అపార్థాలు దూరం అవుతాయి. మంచి జీవితాన్ని ఈ సమయంలో మీరైతే చూడబోతూ ఉన్నారు. మీరు ప్రయత్నాలు చేస్తున్న ప్రతి విషయంలోని కూడా ఫలితాలు చాలా బాగా సంపాదిస్తారు. మీరు ప్రయత్నిస్తున్న అన్ని విషయాల్లోని కూడా విజయాలనేవి సాధించేటటువంటి సూచనలు, అవకాశాలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రయాణాలు కూడా చేయబోతూ ఉన్నారు. మంచి కొరకే అధిక ప్రయాణాలు చేస్తారని చెప్పుకోవాలి. అదేవిధంగా విద్యార్థులకు కానివ్వండి, ఉద్యోగాలు చేసేవారికి కానివ్వండి, మంచి జరుగుతుందని చెప్పుకోవాలి. మాట విషయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకోండి, కోపం విషయంలో జాగ్రత్త వహించాలి. ఇక 2025వ సంవత్సరం ఉగాది తర్వాత అదృష్టాన్ని పొందబోతున్నటువంటి ఐదు రాశుల్లో మూడవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశికి ఉగాది నుంచి ఆదాయం పరంగా విపరీతమైన ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. ఈ కాలంలో ఆర్థిక పరంగా చేసేటటువంటి ప్రయత్నాలన్నీ మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాయి. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వారికి మంచి రిటర్న్స్ లభించే అవకాశాలు ఉన్నాయి. మీ ఆస్తి పెరిగే అవకాశం ఉంది. మీరు కొత్త ఇల్లు కూడా కొనుగోలు చేసే అవకాశం పుష్కలంగా ఉంది. అయితే ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మేకండి. ఎంత మీ వాళ్ళు అనుకున్న వాళ్ళైనా కూడా గుడ్డిగా నమ్మేయడం కారణంగా మీ కష్టాలను మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి వీలైనంత ఎంత జాగ్రత్తగా ఉంటే మంచిదో అంత జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం ఈ సమయంలో ఖచ్చితంగా చేయండి. అప్పుడు మీకు అన్ని విధాలుగా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. వీలైనంత వరకు కూడా ప్రతి విషయంలోని ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఎవరు ఎలాంటి వారు అనేది తెలుసుకుని అప్పుడు మీరు ముందుకు వెళ్ళడం అనేది ప్రయోజనకరమైన ఫలితాలు ఇస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి బాగానే ఉంటుంది. కొత్త ఉద్యోగ ప్రాప్తి కనిపిస్తూ ఉంది. ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి. ఆకస్మిక ధనలాభం కనిపిస్తూ ఉంది. వ్యాపారాలు చేసేవారికి కూడా వ్యాపారం పరంగా కలిసి వచ్చేటటువంటి కాలం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. విశేష లాభాలు కూడా పొందబోతూ ఉన్నారని చెప్పుకోవాలి. ఏ పని చేసినా కూడా సక్సెస్ ఉండేటటువంటి సూచనలు అధికంగా కర్కాటక రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఏ పని చేసినా కూడా అందులో అధిక శాతంలో మీరైతే ప్రయోజనాలే తప్ప ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా ఈ సమయంలో చూడరు అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహమే లేదు. అన్ని విధాలుగా కలిసి వచ్చేటటువంటి కాలం అనేది ఈ సమయంలో మనకి కనిపిస్తూ ఉంది. ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకునేవారు కూడా ఖచ్చితంగా ఈ సమయంలో ప్రేమ వివాహాలు చేసుకోగలుగుతారు. మీ ప్రేమ విషయంలో మీకు ఎటువంటి సమస్యలు కూడా కనిపించడం లేదు. ప్రేమ పరంగా కలిసి వచ్చేటటువంటి సూచనలే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ కాలంలో మీరు ప్రేమ విషయంలో అధికంగా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. కుటుంబ జీవితంలో ఏవైనా మిశ్రమ ఫలితాలు అంటే గొడవలు ఉన్నట్టయితే అవన్నీ కూడా పూర్తిగా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవాలి. ఇక ఈ 2024వ సంవత్సరం ఉగాది తర్వాత 5 రాశుల వారికి బాగుంటుందని చెప్పుకున్నాం కదా, అందులో నాలుగవ రాశి వచ్చేసి సింహరాశి. సింహరాశి వారికి ఉద్యోగం తర్వాత ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అంటే మనకి ఈ సమయంలో ఉద్యోగ విషయంలో కానివ్వండి, ఏ విషయంలో అయినా కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉగాది తర్వాత నుండి కూడా మంచి ఫలితాలు చూడబోతూ ఉన్నారు. ఈ కారణంగా మీరు ఆర్థిక పరమైన రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధించబోతూ ఉన్నారు. ఈ కాలంలో మీరు ఏ పని చేసినా మంచి సక్సెస్ సాధిస్తారు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు జీతం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు విశేష లాభాలు రానున్నాయి. అయితే ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారు కొన్ని సందర్భాల్లో అధికంగా ఖర్చులు కూడా చేస్తుంటారు. ఖర్చుల కారణంగా మీకు మీరే సమస్యలు కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఖర్చుల విషయంలో వీలైనంత జాగ్రత్తలు సింహరాశి వారు తీసుకోవాలి. ఏ విషయంలో ఎలా ఉన్నా కోపం విషయంలో జాగ్రత్తగా ఉండండి. అధికంగా కోపం తెచ్చుకోవడం కారణంగా మిశ్రమ ఫలితాలు చూస్తారు. ఎవరితోనైనా కూడా మీ బంధువులతో కానీ స్నేహితులతో కానీ ఎవరితోనైనా ఏమైనా కూడా మీకు సమస్యలు ఉన్నా వారితో గొడవలు పెట్టుకోకుండా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఉగాది తర్వాత అదృష్టాన్ని పొందబోతున్నటువంటి ఐదవ రాశి విషయానికి వస్తే కన్యా రాశి. కన్యా రాశి వారికి కొత్త ఏడాదిలో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ఈ కాలంలో డబ్బుకు సంబంధించిన సమస్యల్ని తీరిపోతాయి. మీ ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు, వ్యాపారవేత్తలకు డబ్బు కొరకు అనేక లాభాలు ఉండబోతూ ఉన్నాయి. కొత్త ఇల్లు కొనాలనుకునేటటువంటి మీ కోరిక నెరవేరే అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యులతో సఖ్యత కారణంగా మీ ఆదాయం పెరుగుతుంది. అయితే ఖర్చులు కూడా కొంత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఎలాంటి సమస్యలకైనా పరిష్కారం లభిస్తుంది. వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు జీతం కూడా పెరుగుతుంది. ఇక వ్యాపారవేత్తలకు కూడా బాగా కలిసి వస్తుంది. మీ వ్యాపారం పరంగా కూడా ఒక విధమైనటువంటి లాభం చూస్తారని చెప్పుకోవాలి. దీనికి సంబంధించి చాలా వరకు కూడా మంచి ఫలితాలు కన్యా రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏ విషయంలో అయినా కూడా ఫలితాలు బాగున్నాయి. చూసారు కదా, ఉగాది తర్వాత ఏ 5 రాశుల వారికి రాజయోగం పట్టబోతుంది అనేది చూసారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా ఈ 5 రాశుల వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.